ఉన్న ఆస్తి స్థిరము కాదు చివరి వరకు.
ఎర్రాని ఎండలలా యాడ తిరుగుతున్నవో.
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు.
రమ్మనోళ్ళే పనికి రావాలి అందరు. మీరు డిమాండ్ వంద రోజులు అయిపోయింది అన్నాక డిమాండ్ పేరు తీసుకుంటారంటే వాళ్ళు ఏప్రిల్ ఒకటో తారీఖు సంది రావాలి. మార్చి ముప్పై వరకు సంవత్సరం అయిపోతుంది, ఏప్రిల్ ఒకటో తారీఖు సంది రావాలి. ఇది ఇది ఫస్ట్ గమనించాలి. పైసలు రానికి ఒక కారణం. వంద రోజులు అయిపోయినాక చేస్తే ఏమవుతుంది అంటే ఏం కాదు, కానీ పైసలు రావు. అది తీసుకోదు, ఫోన్లో తీసుకోరు, ఆన్లైన్లో మనం చేద్దామన్నా మీ మీద ప్రేమని లక్ష్మణ్ చేద్దామన్నా రాదు. రానప్పుడు మళ్ళీ మేము ఏం చేయలేం కదా. అందుకని ఈ వారం రాకుండా అంటే ఈ వారం బంద్ కాదు, మళ్ళీ వారం వంద రోజులు అయినప్పుడు వాళ్ళు బంద్ కాదు. అదొకటి. పని చేసినప్పుడు ఇగో ఇట్లా కనిపించాలి పని. ఇది ఇది కట్ట మీద మనం ఎంత మట్టి పోసినా అది పోసింది మనకు కట్ట మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ బంధు కోరలేక చేయాలి, ఇక్కడ బంధు కోరలేక కనిపించాలి. మధ్యన చేయి మధ్యన కూడా చేయాలి. నీకు ఏదైనా గట్టిగా రాయి ఇటు వస్తే ఇచ్చి పెట్టేస్తారు. కానీ చేసుడు మాత్రం ఇక్కడ కనిపించాలి, ఇక్కడ కనిపించాలి. ఇది ఫీట్నార్ అంటే ఇప్పుడు ఫీట్ ఫీట్ కనిపిస్తుంది, ఇక్కడ ఫీట్నార్ వస్తుంది, ఇక్కడ ఫీట్నార్ వస్తుంది. మరి మిగతా వాళ్ళ ఇట్లా లేవు, దీని దాకా లేవు. దీని ఎవరు చేసినా ఇక్కడ మీరు ఇంకెవరు
ఇదిగో అలా అలా బాగా
ఇక్కడ రండి, మీరు రండి. ఇప్పుడు ఎక్కడ చేసినా మనకి కోర్లు కనిపించాలి. మనకు వచ్చిన సోషల్ ఆడిట్ వాళ్ళు కోర్లు చూస్తారు. ఈ ఈ కోరు కొలుస్తారు టేప్ బట్టి. ఇప్పుడు ఈ సారు వెంకటేశం సార్ వస్తే ఏం కొలుస్తారు, అది బట్టి కొలుస్తారు. ఈ వెడల్పు కూడా మీటర్న్నర ఉండాలి. ఇక మీటర్న్నర అంటే ఇప్పుడు ఇలా టేప్ బట్టి టేప్ తీసుకోవాలి, వెంకటేష్ టేప్ బట్టి చూపించాలా? మీటర్ బావు మీ ఉంది, వన్ పార్టీ ఉంది.
వన్ ఫార్టీ ఉంది అనుకో మినిమం మనం మీటర్ అంటే ఫార్టీ టూ
ఇంత చేసిన చాలు.
సరిపోతుంది కదా సార్, మీకు అంత
ఇప్పుడు మీరు చూసుకోండి, మీరు పని చూడండి. ఏం పేరు ఆయన పేరు? జాఫర్. మీ పేరు? సుదర్శన్. మరి అందరం మనం ఒకటే ఊళ్ళ కింద వచ్చినాం. మరి వాళ్ళకి మేము చెప్పలేము, మీకు కూడా చెప్పలేము. ఇప్పుడైతే అందరికి చెప్తున్నాం. రేపటి సంది మీ అందరు కూడా దిగనా దీనికోసం అది చేస్తారు, రెండు చేస్తున్నారు. ఇక మీరు జర ఇట్లా చేయండి. బలం ఉన్నోళ్ళు తొందరగా చేసుకొని కూర్చోండి, కూర్చోండి.
తొందర వన్నికి లేదు, అటెండెన్స్ బలం ఉన్నా లేకుండా అటెండెన్స్ అయిపోయిన దాకా ఒక మీరు మీరు మన టార్గెట్
బలం లేని వాళ్ళు కొంచెం నిదానమైన చేయండి. అందరూ ఒకసారి పోవాలి.
ఆత్మరం చేసుకోమంటున్నారు కదా సార్ మీరు.
అయిపోయిందంటే మన ఎవరు ఆడే తెలియదు.
ఇప్పుడు ఆత్రమాత్రం చేస్తే
మళ్ళీ నేను తక్కువ అనుకుంటే
కాదు కాదు, ఇది నిదానం పని.
ఆత్రమాత్రం చేస్తే ఏమవుతుంది అంటే ఏం కాదు, ఈ గుండెలా గుండెపోటు వస్తుంది, మనుషులు చనిపోతారు. ఈ ఎండ తోడవుతుంది, కానీ ఎండ తోడాయి ఈ రెండు మధ్యన మనుషులు చనిపోతారు. కాబట్టి చేయమంటలేము, చేసుకోండి, కూర్చోండి.
లేవు లేవు అదే లేవు పట్టుకున్నా.
బలం లేకుండా కూర్చోండి, బలం లేని నిదానంగా చేయండి.
ఇద్దరు మధ్యలో
మీరు వచ్చినప్పుడు పని మంచిగా ఉండాలి. సోషల్ ఆడిట్ వస్తుంది, మళ్ళీ లెక్క అడుగుతారు. మీరు ఈ దాని లెక్క రాస్తారు, లక్ష్మణ్ మాది చేస్తారు.
ఇప్పుడు మన గ్రూప్ లో పైన సార్ పెట్టాం, జగన్ ఏమో ఆగుతపోయింది పని ఏమో ఉన్నది ఇన్ని గుర్తు టార్గెట్ వచ్చినాక ఇప్పుడు ఇరవై ఐదు మందికి సోషల్ వచ్చాయి మన వాళ్ళకి సర్పంచులకి లక్ష్మణ్ ఇరవై ఐదు మంది వచ్చినాయా? మనం పని చేసాం ఏదో దానా చేసాం కానీ ఉత్తరం నెంబర్ రాకుండా చేసి ఇప్పుడు చేసాం. దాన్ని గుట్టకోలేదంటే నువ్వు ఉత్తరం రాసేసామని చెప్పి నేను రాసి మొత్తం పైసలు ఆ లిస్ట్ కూడా మీ దగ్గరకు వచ్చింది. వాళ్ళు పైసలు కడతారా ఏం చేస్తారా అనుకుని తప్పులు లేదు. నాకు ఏమవుతుందని చెప్పి ఆయన వందలు అని చెప్తారు.
సోషల్ ఆడిట్
ఇప్పుడు నేను రాసిన గతాలు వచ్చింది మన అయితే రెండు వచ్చాం కూడా మన సోషల్ వచ్చాం.
పని
నేను చేస్తానని చెప్పాను. ఇతరులు ఆరు మీటర్లు మీటర్ల వెడల్పు మీటర్లు వద్దు కావాలి.
నువ్వు వచ్చినావు కదా పోయినసారి, నీకు పందిరేసి పెళ్లి చేస్తారా?
వచ్చి వచ్చి అందులో
ఇంత ఇంత రెండు రెండు ట్రాక్టర్లు మధ్య చేసి ఏదో నూట ఎక్కించినట్టు సార్.
ఏడు
వచ్చిన నాకు
ఏడు మూడు ఉండాలి, నాలుగున్నర ఉండాలి.
ఇవన్నీ ఫోటో దిగడానికి కాదు. నా పోటీ ఉన్న నేను ప్రూఫ్ పెట్టిస్తాను. నా పని ఎంతమంది
అయితే అందరూ చేసిన పని
రమణ రమణ రమణ
ఏమైందంటే అవుతుందని ఈ సంవత్సరం ఏం చేయాలి? సంవత్సరం సంవత్సరం మారుస్తుంది. ఈ సంవత్సరం ఏం చేశారంటే ఎంత మంది ఉంటారు, ఎవరు ఉంటారో వాళ్ళే తీసుకుంటారు. ఇక్కడ వంద మంది వచ్చారు, ఇక్కడ వంద మంది వచ్చారు, ఇక్కడ వంద మంది వచ్చారు.
అయితే
మనకు పది మంది చెప్పిన తీసుకోను, అది రాదు. ఒక నిమిషం. ఆ దేశంలో ఏమైతుందంటే ఈ కొలత మొత్తం ఉంటుంది, ఇక్కడ వంద మంది కొడుతున్నది. మన మందిలో మంది రాసామనుకో, ఇలా వంద దాంట్లో మనిషికి పది రూపాయలు కట్టాయి వాళ్ళకి వస్తాయి.
మేము
మీ గ్రూప్లలో ఒక మచ్చ ఉంది. మీ గ్రూప్లలో రాను లాజు లేదు, రాను లాజు లేదు.
ఇప్పుడు లేదా మరి స్కాన్ అవుతుంది
ఆయన అటెండెన్స్ తీసుకున్న ఉండాలి. అది తొమ్మిది మంది కాకుండా తొమ్మిది మంది ఉంటేనే ఫోటో తీసుకుంటున్నారు. పది మంది ఉంటే పది, ఒకటి ఎక్కువ తీసుకుంటారు, ఒకటి తక్కువ తీసుకుంటారు. ఆయన మీద గురుగారు చేయొద్దు. ఫోన్ ఒకటి చేస్తుంటారు. ఆ ఫోన్లకనే పంపాలి. ఇలా ఒకటి వినండి. కొలతలు కూడా పని చేసినప్పుడు ఈ సంవత్సరం మీరు పని చేయండి. అందరూ ఆరు మీటర్ల పొడవు ఉండాలి, మీటర్న్నర వెడల్పు ఉండాలి. అది ఒకటి నలభై ఒకటి యాభై లేకుండా అంటే పెన్నంత వెడల్పు తక్కువ ఉంది. సరే పోనీ అని అంటారు. అది వదిలేద్దాం. ఎక్కడ గుర్తు మనం పెడతాం చెప్పాలి. కానీ మొత్తం లేకుండా చిన్న ఉందనుకో, అది ఎక్కడికి వస్తుంది?
ఇప్పుడు అందరు ఇట్లా ఉండాలి. అందరు ఇట్లా ఉంటే బీసా పంపిస్తే ఎనికి వస్తుంది. లేదు.
తెలుగు
మరి
ఇది లేచిపట్టి దునిక పిలుస్తాం. శనివారం దాకా మీ అందరికీ ఉండాలి. రోజుకు రెండు వందల అరవై రూపాయలు కూలి పడుతుంది.
మంచిగా చేసుకోండి.
ఆరు రోజులకి ఎన్ని అవుతాయి? ఆరు రెండు పన్నెండు వందలు, ఆరు ఆరు ముప్పై ఆరు. పదిహేను వందల
సూపర్వైజర్ దొరకాలి పాపం, ఆయన చెప్తాడు.
చెప్తే నువ్వు ఉన్నావు కదా, వచ్చి ఇప్పుడు వచ్చి చెప్తే చెప్పాలి.
రోజు ఏం చేస్తాడు ఆయన? ఇప్పుడు చెప్తారు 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 దోతున్నారు దోతున్నారు
మీరు తీసుకోండి. శనివారం దాకా చెప్పారు. శనివారం మీకు గొప్ప పని ఉంది. ఇది మొత్తం ఇంత పెట్టుకోండి. అందరు దీని దాకా చేయండి. ఎక్కువ చేయకండి.
ఇస్తుంది అనమాట.
ఎక్కువ చేయకండి.
రోజు చెప్తాం, రోజు చెప్తాం.
మీకు పదిహేను వందలు ఎవరైతే చేయరో అలా తక్కువ పడితే మళ్ళీ ఏమనుకోవద్దు. ఇప్పుడు కష్టం చేసే వాళ్ళకి ఏమైతే అన్యాయం
ఒక మసాలా పది మంది పది మంది పేరు వందలు అలా పది మందిలో మీరు వస్తున్నారు రోజు చూసా చూడాలి.
నాకు
ఇప్పుడు లేదా మరి స్కాన్ అవుతుంది
సోషల్ అయ్యేటప్పుడు మనం దాదాపు ఏం చేస్తారంటే ఇప్పుడు వస్తాను క్వశ్చన్ కదా, తండ్రి చేస్తాడు, తండ్రి కొడుకు చేస్తాడు, తల్లి కూతురు చేస్తాడు. పని చేసి పక్కన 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 ఆ ఊరు అడిగితే మీకు మీరే మీ కుటుంబ సభ్యులే మీరు రికవర్ ఆపిస్తున్నారు. దాని మళ్ళీ ఏమైంది?
పదమూడు వేలు కట్టాలి ఇప్పుడు.
అన్ని పేర్లు వచ్చాయి. లక్ష్మణ్ సెక్రటరీకి లక్ష్మణ్కి వెళ్తారు ముగ్గురు.
పదమూడు వేలు కట్టాలి ఇప్పుడు. పదమూడు వేలు కట్టాలి ఎందుకంటే ఎవరికి ఇస్తున్నందుకు ఫోన్ ఇస్తాము.
ఇప్పుడు పనులు కట్టాలంటే మేము మేము మిమ్మల్ని ఏమంటారు? ముఖాలు చూస్తే బాధ అనిపిస్తుంది. మేము ఇంటికి వచ్చిన సోషల్ అయితే వస్తారు.
పదమూడు వేలు కట్టాలి ఇప్పుడు.
ఎప్పుడు వచ్చినా మా అన్ని మంచిగా ఉన్నాయి, మాకేం సమస్య లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. మీరు అన్ని చెప్పడం వల్ల ఏమైతుందంటే పని చేసిన పేరు కూడా చేయలేదని చెప్తారు. అవి రికవర్ రాస్తారు. వాళ్ళు తెలియదు కదా. ఇప్పుడు ఏడ కొద్ది చేసిన మీరు, ఏడ కొద్ది కలిసి ఉంటారు మీరు, రెండు రోజులు వచ్చేటోళ్ళు వాళ్ళు. మనం రానులో కాదు చేస్తే నిజంగా దొంగతనం చేస్తే దొంగతనం చేసిన అసలే ఇగో ఈ లక్ష్మణ్ అసలే పనికిరాడు, ఆయన చేసుకోండి. ఇది పంచాయతీ షాపులో పని ఏం చేయాలి?
చెప్తున్నారన్నమాట.
మీరు లేకపోతే మీకు ఇంకా మంచి అంటే మాకేం తెలియదు. మనం మనకి చెప్పాలి. ఏమంటారు? మీ ఇంటి మొత్తం మీరు యాభై వస్తే సుదర్శన్ భార్య, సుదర్శన్ ఉండడు, సుదర్శన్ భార్య ఇంకో రోజు రాలేదు.
మన పాటు మనకు ఉండాలి మాట.
ఆయన భార్య కూడా చేసిన మా భార్య అయితే ఆ కొబ్బరికాయ పోయినప్పుడు ఆ పలానా జాబ్ చేసి ఆయన చెప్తాడు. ఆయన చెప్తాడు. ఆమె లేకపోతే ఆయన పోయినట్టు. ఆయన భార్య రాలేదంటే భార్య పైసలు రికవర్ రాసుకోతారు.
మరి మీ ఇంట్లో మీకే పురి ఒకటి ఉండాలి, ఊరంతా ఒకటే యూనిటీ ఉండాలి, ఒకటే మాట ఉండాలి. ఎక్కడ రికవర్ రాసుకోవద్దు. మీకు ఇప్పుడు ఈ ఆలోచన పది రూపాయలు యథార్థంగా వచ్చి అంగడి సామాన్ తెచ్చుకొని తింటారు, ఉంటారు భార్య భర్తలు. రేపు పొద్దున్న రికవర్ కట్టండి, ఎంత ఎంత బాధ అవుతుంది? మీరు అది గుర్తు పెట్టుకోండి. అది దాన్ని పెట్టుకొని కొంత సోషల్ అయినప్పుడు మీ ఇళ్ళకి వస్తే మాకు చెప్పండి, మా భర్తకి జగన్ చెప్తాను, జగన్ చూశాను, జగన్ చెప్పండి, ఆ సురదర్శన్ ఇంకా వారి విషయం ఆయన చెప్పండి. కానీ ఎవరెవరు ఇంట్లో మన ఇంట్లో మనం ఉంటుంది, దేనికి రావాలి ఉంటుంది. నా కూడా ఎప్పుడు పనికి మొన్న డెలివరీ ఇంట్లోనే ఉంది, ఆరు నెలలు అత్తారింటికి పోయింది అని చెప్పింది రావుల. ఆరు నెలల రికవర్ రాసి ఒక ఆయన యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యేటకల్లా ఆ నెలలో యాక్సిడెంట్ అయింది.
బతకని మందుల కన్నా మందుల కన్నా అయితే ఏమని వేయించిండు, వేసిండు వాడన్నా నేను పోనే లేదు అంటున్నాడు.
ఇప్పుడు ఏమైనా చేయని కానీ చేస్తాం తప్పు, చేసే తప్పు చెప్పొద్దు, చెప్పొద్దు, రికవరీ కట్టుకోవద్దు. మన దాంట్లో మనకు పడకపోతే అసలు ఫస్ట్ హాజరు చేయొద్దు. మనం తప్పు చేయొద్దు, తప్పు చేయొద్దు, దొంగతనం చేయొద్దు, చేస్తే దొరకద్దు.
బతుకు మనకి అయిపోయింది.
ఏం సిగ్గు తప్పిన పని లేక అవుతుంది. అక్కడ గ్రామ సభ పెట్టి అందరు ముందర చదివితే మన కూలీలు ఆరు వందల మంది వస్తారు. మరి ఇంతమంది మనం దొంగలం, మీ పని చేపించడం మేము దొంగలం, మిగతా పైసలు ఆడుకొని హాజరు చేసినట్టు రాస్తున్నాం. మీరు ఎవరికైనా పైసలు ఇచ్చినా మాకు మరి చెప్పండి, మరి ఎవరైనా అడుగుతున్నామా మనం? మరి ఎందుకంటే రాపిస్తారు? రాపియొద్దు, అట్లా రాయొద్దు, అట్లా చేయొద్దు.
కొలత ప్రకారం పని చేయండి, పైసలు అయితే సార్ కనుక డబ్బులు కరెక్ట్ అయ్యింది అంతే.
వెంకటేష్
మంచిగా చేసుకోండి, డబ్బులు కరెక్ట్ వేస్తారు సార్. వాళ్ళ జర ఓవర్కోవర్ అనుకోండి, ఓవర్పవర్ అనుకోండి, జర లోతు చేయమను.
ఇంకో ఎవరో పెద్ద మనిషి
ఓవర్పవర్ అనుకోండి, జర లోతు చేయండి, ఖచ్చితంగా పైసలు మంచిగా వస్తాయి.
అయితే చేయొచ్చు, మనం బలముండలం చేయాలి కదా.
ఇప్పుడు ఇట్లా చూపెట్టు, ఇట్లా చూపెట్టమను.
అందరికి చూపేయాలి అందరు. మరి రేపు శనివారం నాడు మేము వచ్చి చూస్తాము.
ఇప్పుడు మన ఒక్కరిది కాదు, ఇట్లా అందరూ చూపెట్టమను, వేపిస్తాం.
వెంకటేష్ శనివారం నాడు శనివారం నాడు తిరుగు, ఎవరికి మంచిగా ఉంటుందో అలా మూడు వందలు రాయి, మంచి లేని వాళ్ళకు రెండు వందలు రాయి, నూట యాభై
ఇట్లా వేపిస్తాం. ఎంత చేయలేకపోతే చేయి.
నువ్వు ఎంత కొట్టమని అంత కొట్టలేమా?
కట్టండి కానీ అది అయిపోయింది కానీ
కొట్టినమా లేదా?
చేసిన మూడు వస్తుంది, చేయని వాళ్ళు తప్పు
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నువ్వేం చేయి, ఎవరు లోతులు వాళ్ళకి మూడు వందలు, మిగతా రెండు వందలు.
దేవుడు అంటాడు ఉంటాడు, మనం కష్టపడ్డది.
చేయాలి కదా.